ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పదిహేడు రాకముందు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అండి వారి యొక్క వైసీపీ పార్టీ ప్లేనరీ పెట్టుకున్నారు. ప్లేనరీ పెట్టుకుని మేము రైతు భరోసా ఇస్తాం, అప్పటికి కేంద్ర ప్రభుత్వం ఏమీ అనౌన్స్ చేయలేదు, పిఎం కిసాన్ పథకం లేదు. సో వారు పన్నెండు వేల ఐదు వందల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి ఆ రోజు వాళ్ళ ప్లేనరీలో చేసినటువంటి తీర్మానం. ఆ తర్వాత ఎన్నికల ముందు కూడా పన్నెండు వేల ఐదు వందలు అన్నారు, ఎక్కడ కేంద్ర ప్రభుత్వంకి ఇన్వాల్వ్మెంట్ కాదన్నారు. అలాంటిది వాళ్ళ అధికారంలోకి వచ్చాక ఒక వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందలు చేసి దానిలో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం జోడించేసి ఇస్తా ఇస్తున్నామని చెప్పి ఇచ్చారు. ఇచ్చింది కూడా ఇందాక ఈ రోజు సాక్షి పేపర్ కూడా తప్పుడు గణాంకాలు చెప్తున్నారు, యాభై మూడు లక్షల మందికి ఇచ్చి ఇచ్చాం మేము, మీరు ఇచ్చేది నలభై ఆరు లక్షల మందికి అని. చూడండి సాక్షి పేపర్ లో ఇచ్చింది మే రెండు వేల పదహారు మే రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు చెప్పింది ఎంత తెలుసా, ఇక్కడ నలభై నలభై ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు కుటుంబాలకి ఆరు వేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు జమ చేస్తున్నాం అని చెప్పేసి ఆ పేపర్లో వచ్చినటువంటి స్టేట్మెంట్. సో ఇలాగా నలభై ఆరు లక్షలతో మొదలు పెట్టారు, ఆ తర్వాత యాభై లక్షలకి ఇచ్చారు, మళ్ళీ వెనక్కి వచ్చారు. అంతేగాని సంవత్సరం పొడుగు ప్రతి ఏడాది యాభై మూడు లక్షలకి ఇచ్చిందని మాత్రం అవాస్తవం.
రవికిరణ్ గారు, జనరల్ గా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ యోజన కింద అన్ని రాష్ట్రాలకు కూడా ఆరు వేలు అనేది ఇస్తూ ఉంటారు.
మాట్లాడండి.
బట్ కూటమిలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఎందుకు కేంద్రం ఇస్తుందనే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తోంది?
రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఉన్నది ఒకే ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అలాగే ఎన్డీఏ కూటమిగానే మేము ఎన్నికలు, ఎన్డీఏ గ్రూప్ గానే మేము ఎన్నికలకు ముందు ప్రజల ముందుకు వెళ్ళాం, ఓకేనా. దానిలో భాగంగా మేము చెప్పింది ఏంటి, రాష్ట్రంలో మొత్తం ఇరవై వేల రూపాయలు కేంద్రం ఇచ్చిన సాయంతో కలుపుకో అని చెప్పేసి అన్నాం. సో అదే విషయాన్ని ఈ రోజు అందుకనే కదా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చే దాంతో సింకప్ చేసుకుని అదే రోజు ఇస్తానని చెప్పేసి గత రెండు మాసాలుగా మా ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్తున్నారు, ఎందుకంటే ఒకే ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది కాబట్టి. సో అందుకని అదే విషయం ఈ రోజు పదకొండు గంటలకి కాశీలో బట్టలు నొక్కుతారు, అలాగే ఈయన దర్శన దర్శనలో దర్శిలో ప్రకాశం జిల్లా దర్శిలో బట్టలు నొక్కుతారు. సో ఈ రకంగా ఒక డబుల్ డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ నుంచి రెండు వేలు వస్తాయి, ఇక్కడ నుంచి ఐదు వేలు వస్తాయని చెప్పి చెప్తున్నారు. దీని దీనిలో తప్పే ఉంది. దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్తారంటే మొత్తం కేంద్రం ఇచ్చింది కూడా నేనే ఇచ్చానని చెప్పుకుంటారు, అది ప్రాబ్లం. ఇప్పుడు ఇందాక ఆయన చెప్పిన గణాంకాలు కొన్ని ఎన్ని వేల కోట్లు ఇచ్చామన్నారు, ఎన్ని వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కూడా కలిపేసి చెప్పుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మేము చెప్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్లు ఈ రోజు ఇస్తున్నారు, అలా కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల.
మరి మీరు చెప్తే కానీ రైతులకు తెలీదా ఏంటి?
ఇప్పుడు మేము చెప్తున్నాం కదా మేడం, ఇప్పుడు ఈ రోజు పేపర్లో కూడా చూడండి, అన్ని పేపర్లు ఈనాడులో కూడా రాసింది ఏంటి, రెండు వేల ఐదు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, ఎనిమిది వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మొత్తం మూడు వేల మూడు వందల కోట్లు కల్పిస్తున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళు అలా కాదు కదా, వీళ్ళ పేపర్లో వీళ్ళ పేపర్లు చూపించున్నాయి అన్ని అలా కలిపేసి రాసేసుకున్నారు. సో అది అది కరెక్ట్ కాదన్నాను.